నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా jayashenkar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
అమ్మ ఆయుష్మతి భవ.
ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటూ ఉంటారు. అయితే ఆ ఆరోగ్యం టేక్ it for granted గా తీసుకునేటటువంటి వాళ్ళని కోకొల్లలుగా చూస్తుంటాం. మన లైఫ్ స్టైల్స్ ఇప్పుడు వాటికి ఆ నిదర్శనం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిడ్ నైట్సే తినటం అనేది మొదలు పెట్టటము, అసలు పడుకోకపోవటము, లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోవటం, బాడీలో కూడా ఒక క్లాక్ ఉంటుంది, దాన్ని అనుసరించే మనం మన విధి విధానాల్ని కూడా ఉంచుకోవాలి అనేది పోయిన తర్వాత ఆబ్వియస్ గా హెల్త్ ఒక్కసారి రిటార్ట్ ఇవ్వడం మొదలు పెడితే దాన్ని తట్టుకోవటం చాలా చాలా కష్టం కదండి. అయితే ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది సమస్య, మాకు దీన్ని ఎలా అధిగమించాలో తెలియట్లేదు, డయాగ్నోస్ చేస్తే తెలియట్లేదు, ఆ అప్పటికప్పుడు ఒక్కొక్కసారి సీజర్స్ వస్తూ ఉంటాయి, ఫిట్స్ వస్తూ ఉన్నప్పుడు చాలా భయానకమైనటువంటి పరిస్థితి. అట్లా అత్యవసరమైన పరిస్థితుల్లో ఎలా స్వామిని శరణు వేడాలి, ఎలా ఆ పరిస్థితి నుంచి ఇన్స్టెంట్ గా బయటపడాలి?
ఖచ్చితంగా అండి. కానీ దీనికి ముందుగా మనం ఏం చేయాలనే దానికి ముందుగా అసలు ఈ పరిస్థితిని మనం చేతులారా తెచ్చుకున్నామనే విషయాన్ని గమనించాలి.
డెఫినెట్లీ డెఫినెట్లీ
చేతులారా చేసుకుంటున్నాం మనం. ఒకటి కాదు, మన ఆహార వ్యవహారాలు కానివ్వండి, మన నిద్రాదులు కానివ్వండి, మన దైనందిన అలవాట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా వీటికి దోహదపడుతున్నాయి. మనం చేతులారా చేసుకుంటున్నాం. అందుకు ఈ మధ్య ఒక పెద్ద ఆయన చెప్పిన ఒక మంచి మాట నా చెవుల్లో నిరంతరం మారుమోగుతుంది. ఒక పెద్ద ఆయన, ఒక అవధూత, అంటే ఆయన ఒక అఘోరా లాంటి మనిషి, నూట యాభై సంవత్సరాల వయసు ఉన్న ఆయన. ఏంటి అంటే నాతో డైరెక్ట్గా అనలేదు, ఇంకో పెద్ద ఆయన, ఇంకో నా మిత్రుడితో ఒక ఆయనతో ఆయన డైరెక్ట్గా ఆయనతో చెప్పిన మాట ఏంటంటే, మానవుడి జీవితం ప్రకృతి సిద్ధమైనది, పంచభూతాత్మకమైనది.
అవును.
ఈ పంచభూతాలు సుఖంగా సంతోషంగా ఉంటేనే ప్రకృతి బాగుంటుంది, మానవుడి జీవితం బాగుంటుంది. ఈ సకల చరాచర జగత్తులో ఎన్ని లక్షల కోట్ల ప్రాణులు ఉన్నాయో అన్ని లక్షల కోట్ల ప్రాణులు కూడా ప్రకృతికి అనుగుణంగానే జీవిస్తున్నాయి, కానీ ప్రకృతికి విరుద్ధంగా ఏవీ జీవించట్లేదు.
విరుద్ధంగా. కరెక్ట్.
ప్రకృతికి జీవి విరుద్ధంగా జీవించే ప్రాణి ఏదైనా ఉందంటే అది మనిషి.
అవును.
సో ఆయన అన్నమాట ఏంటంటే, ఈ పంచభూతాలు ఇవి అనుకుంటాం అంటే అదే దైవస్వరూపం కదా.
అవును.
ఆ పంచభూతాలు అనుకుంటున్నాయంటే ఈ మానవుడు మనకు అవసరమా అని, ఈ ఈ ప్రాణి మనకు అవసరమా, తీసేద్దాం వీడిని అన్న రేంజ్లో ఉంది పంచభూతాల యొక్క ఆలోచన అనే మాట.
కరోనా వాటికి టీజర్ అని అనుకోవచ్చా?
అంతే అంతే, టీజరే అది, ట్రైలర్ కమింగ్ సూన్.
బాబాయ్.
అందుకనే మనం ఎలా జీవిస్తున్నాం, మన ఆహార వ్యవహారాలు ఏంటి, ఎంత ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడిపోయాం, ఎంత బయట ఫుడ్స్కి అలవాటు పడిపోయాం ఏంటి, అన్నిట్లో క కల్తీ ఏంటి. అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, తల్లి పాలు కన్నీళ్లు తప్ప మిగతా అన్నీ కల్తీ ఏంటి. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం కుదిరినంతగా, అంటే ఇప్పుడు పెస్టిసైడ్స్ వేయకుండా పండించిన కూరగాయలు నీకు దొరకపోవచ్చు, కానీ ఇంట్లో వండుకొని తిను, ఇంట్లో వాటిని శుభ్రం చేసుకొని వండుకొని తిను. పెస్టిసైడ్స్ ఫర్టిలైజర్స్ వేయకుండా పంటలు నీకు దొరకపోవచ్చు, బట్ అట్లీస్ట్ షాప్లో కొన్న వస్తువుల్ని నువ్వు ఇంట్లో వండుకొని పరిశుద్ధంగా తిను, అట్లీస్ట్ కొంత బతికి బయటపడతాం. కానీ అసలే ఆహారంలో బలం లేదు, అన్నీ కూడా సూపర్ సూపర్ తిళ్ళు, సూపర్తో పండిన ఎరువులతో పురుగుల మందులతో పండిన పంటలు. ఈ పంటలకు తోడుగా బయట శుచి శుభ్రత లేకుండా చేసే వంటల్ని మనం ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తినేయటము ఏంటి. ఆఖరికి శుభకార్యాల్లో కూడా కూర్చోబెట్టి ఆకేసి భోజనం పెట్టిన పాపమే లేదు. అక్కడ కూడా అడుక్కు తినే వాళ్ళలాగా బఫేల్లో ప్లేట్లు పట్టుకొని అమ్మ అయ్యా అని అడుక్కు తిన్నట్టు తినాల్సి వస్తుంది. అంటే ఈ మాట అంటే
విచిత్రంగా పెడతాం మేము అంటే కూడా, మొన్న మేము యాత్రకు వెళ్ళినప్పుడు కూడా మేము పెడతాము కింద కూర్చోండి అని అంటే వద్దొద్దు బఫే పెట్టేయండి అన్నారు.
సో అట్లా కాలం అట్లా అలవాటు అయిపోయింది. అట్లా నుంచొని భోంచే నుంచోని మంచినీళ్ళు కూడా తాగకూడదు. ఇది మంచినీళ్ళు కూడా నుంచొని తాగకూడదు. మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఏ పదార్థాన్ని మీరు గొంతులో పోస్తున్నా సరే కూర్చొనే తీసుకోవాలి. మంచినీళ్ళైనా, కాఫీ టీలైనా, ఆహారం అయినా సరే, ఏదైనా సరే. సో ఈ ప్రకృతి సిద్ధమైన పద జీవన విధానాన్ని వదిలేసి టూ మచ్ ఆర్టిఫిషియల్గా, టూ మచ్ నెగటివ్ దీంట్లో ఏది పడితే అది తినేసి, ఏది పడితే అది తాగేసి ఏంటి. మీరు హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్ అంటే ప్రతి చోట ప్రతి ఊళ్ళో సంగతి నాకు తెలియదు, కానీ ముఖ్యంగా హైదరాబాద్లో మీరు ఒక రోడ్లో వెళ్తున్నారంటే ఒక చోట బాగా రద్దీగా ఉందంటే అది వైన్ షాప్ అని అర్థం. మీరు ఒక చోట బాగా జనాలు గుమికూడి ఉన్నారు, ఇక్కడ ఏదో ఏదో అయింది ఏమో అయిందని మీరు చూస్తే అక్కడ ఏమైందిరా అంటే అక్కడ జనాలు మద్యం కోసం కొట్టుకుంటున్నారు అని అర్థం. నేను తాగద్దని చెప్పట్లేదు కదా, జనాలు తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారని చెప్తున్నాను ఏంటి.
అలా తాగుతున్నారని చెప్తున్నారు. కరెక్ట్ కరెక్ట్.
సో ఇలా మద్య మాంసాలు, బయట ఆహారపు ఆహారాన్ని తీసుకోవడము, శుచి శుభ్రత లేకుండా తీసుకోవడము, తర్వాత ఇంకా ఇవి కాకుండా మాదక ద్రవ్యాలు, ఇంకొక స్టెప్ ముందుకెళ్తే మాదక ద్రవ్యాలు, తర్వాత ఈ టొబాకో ఏంటి. ప్రతివాడి జీవితం ముఖేష్ గారి జీవితం లాగా అయిపోతుంది.
ఏంటి?
కరెక్ట్.
సో ఇలా మనం చేతులారా ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాము.
చేసుకుంటున్నాం. కానీ ఇవన్నీ కాదండి, మేము చాలా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నాం, అయినప్పటికీ మాకు ఆరోగ్య సమస్య వచ్చింది అనే వాళ్ళకి మీ సమాధానం ఏంటండి?
తప్పకుండా ఎవరికైనా శరీరం అన్నాక రుగ్మత అనేది ఉంటుంది. పశుపక్షులకి రుగ్మత వస్తుందా? మరి రావట్లేదు కదా. ఆకులు తినే మేక కొండలు గుట్టలు ఎక్కగలుగుతుంది, మేకను తినే మనిషి మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాడు.
కరెక్ట్.
ఆకులు తినే మేక కొండలు గుట్టలు ఎక్కుతుంది, మేకను తిన్న మనిషి మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాడు, చేస్తున్నాడు.
లెఫ్ట్ యూజ్ చేస్తాం
సో మన దైనందిన జీవితంలో కొంత మన లైఫ్ స్టైల్లో మనం మార్పు తెచ్చుకొని తర్వాత కాస్త పూజా పునస్కారం, భగవంతుడు ఆలంబన ఇవి చేసుకోవడం ఉత్తమమైన మార్గం. కంచి పరమాచార్యులు వారు చెప్తారు, ఎందుకు ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు వస్తున్నాయంటే ఎవరి విధిని వాళ్ళు నిర్వర్తించడం మానేశారు, కనీసం సంధ్యావందనం చేసుకోవడం మానేశారు, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం మానేశారు, గాయత్రి మంత్ర జపం మానేశారు అని చెప్తున్నారు. మానేశాం కదా, అన్ని వదిలేసి లేదండి నాకు కుదరదు ఆఫీస్కి వెళ్ళిపోవాలి అని.
సంధ్యావనం సంధ్యావందనం దగ్గరకు వచ్చేసరికి ఆఫీస్కి వెళ్ళిపోవాలి.
అక్కడికి వెళ్ళి అక్కడికి వచ్చేసరికి ఆఫీస్కి వెళ్ళిపోవాలి.
పరమతస్తుల్ని మనం చూస్తాము, ఎంత ఎలా ఉన్నా వాళ్ళ ప్రేయర్స్ కి వాళ్ళు వెళ్ళిపోతారు.
వాళ్ళు వాళ్ళ ప్రేయర్స్కి వాళ్ళు వెళ్తారు కదా,
Which is చాలా అప్రిషియేట్ చేయాలి మనం.
అంతే. సో ఇవన్నీ మర్చిపోవడం ఇన్ని రకాల అనారోగ్య సమస్యలకి, ఇన్ని రకాల కష్టాలకి, ఇన్ని రకాల రుగ్మతలకి కారణమవుతుంది.
రైట్.
అయితే మేము అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాం, మాకు ఇలా ఉంది అని అంటే కనుక దాన్ని అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది అనేది ఒకటి జాతకపరమైన పరిశీలన చేయించుకోవచ్చు. జాతకంలో ఉందా, లేదా మన ఇంటి వాస్తులో ఉందా, దశవిధ కష్టాలు ఉన్నాయి. ఈ కష్టం ఏ కష్టమైనా మన జీవితంలోకి ఎందుకు వచ్చింది? ఒక అనారోగ్య సమస్య ఉందనుకోండి, ఇప్పుడు మన టాపిక్ అనారోగ్య సమస్య. ఈ అనారోగ్య సమస్య ఎందుకు వచ్చింది? ఒకటి ఇంటి వాస్తు వల్ల వచ్చిందా, లేదా మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల వచ్చిందా, లేదా మనం డిసిప్లిన్గా ఉండకపోవడం వల్ల వచ్చిందా, లేదా మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వచ్చిందా, లేదా మన జాతకంలో ఉన్న గ్రహస్థితి వల్ల వచ్చిందా, దేనివల్ల అయినా రావచ్చు.
దేని వల్లనే రావచ్చు. రైట్.
దాన్ని ఒకసారి చూసుకొని, ఇప్పుడు రోగానికి తగిన మందు వేస్తే ఆ రోగం తొందరగా తగ్గుతుంది. లేదంటే మనకున్న రోగం ఒకటైతే మనం మందు ఇంకొకటి వేసామనుకోండి, అది తగ్గుముఖం పట్టదు కదా.
కరెక్ట్.
ఇప్పుడు సపోజ్ ఇంట్లో వాస్తు ప్రాబ్లం ఉంది, కానీ మనం జ్యోతిష్యం చెప్పిన పరిహారాలు చేస్తున్నాం అనుకోండి, అది దీని దోషం పోదు కదా.
ఎగ్జాక్ట్లీ. జ్వరం వస్తే గ్యాస్ట్రిక్ మందు వేసుకుంటామా?
అందుకని వేసుకోం కదా. అందుకని అసలు మనకున్న సమస్య ఎందుకు వచ్చింది అనేది చూసుకోవాలి.
రైట్.
అది చూసుకోవడానికి ఈ రోజున సమాజంలో చాలామంది ఉన్నారు, అవి మనం చెక్ చేసుకోవాలి.
రైట్.
అట్లాగే ఒక అద్భుతమైన మంత్రం ఉంది, దీన్ని నామత్రయ మంత్రం అంటారు.
నామత్రయ మంత్రం.
నామత్రయ మంత్రం మహామంత్రం ఇది, నామత్రయ మంత్రం. దీనికి ఉపదేశంతో సంబంధం లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. సర్వకాల సర్వావస్థలయందు అందరూ చేసుకోవచ్చు. అంటే మంచంలో ఉన్న అనారోగ్య సమస్యతో బాధపడు బాధపడే రో ఇబ్బంది పడే వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
అంటే ఎంత కష ఎంత టఫ్ సమస్య అయినా కూడా తీరేటటువంటి పరిస్థితి ఉంటుంది ఆరోగ్యపరంగా అదే.
ఆరోగ్యపరంగా. ఆరోగ్యపరంగా ఎంత టఫ్ సమస్య అయినా మీకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. మీకు డయాగ్నోజ్ అవుతుంది, అసలు మీకు ఈ సమస్య ఎందుకు వచ్చింది అనేది కూడా బయటపడుతుంది. మనం ఇందాక అనుకున్నాం కదా, ఇది జాతకం వల్ల వచ్చిందా, లేకపోతే పేరు వల్ల వచ్చిందా, లేకపోతే వాస్తు వల్ల వచ్చిందా అనేది మనం అనుకుంటున్నాం కదా. సో అందుకని ఈ మంత్రాన్ని జపించుకోవడం ద్వారా అవన్నీ కూడా క్లియర్ అయ్యి ముందు స్వస్థత చేకూరుతుంది. ఆ తర్వాత మీకు ఉన్న ఈ ప్రాబ్లంకి రూట్ కాజ్ ఏంటనేది తెలుస్తుంది.
ఏంటి సార్ ఇంతకేమంత
ఈ మంత్రం అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః, అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః, అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః. దీనికి కొంత ఖాళీ బీజాన్ని యాడ్ చేసి క్రీమ్ అచ్యుతానంత గోవిందా అని కొంతమంది చెప్తారు,
క్లీమ్ అని కూడా కృష్ణ మంత్రాన్ని కూడా
క్లీం కృష్ణ మంత్రం అని కూడా చెప్తారు. కానీ అక్కడ మనకి మంత్రశాస్త్రానికి సంబంధించిన ఆమ్నాయ మందారం అని ఉంటుంది. అంటే ఇది శాస్త్ర సర్టిఫైడ్ సర్టిఫైడ్ మెడిసిన్ ఇది.
రైట్
అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః, ఇది నామత్రయ మహామంత్రం అంటారు. దీన్ని ఉపదేశంగా తీసుకొని అనుష్ఠానపరంగా చేసుకున్న వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలైనా పోతాయి. లేదా ఉపదేశ పురస్కారంగా కాకుండా మీరు నామత్రయమే కాబట్టి మీరు నిత్యం అనుష్ఠానం చేసుకోవడం ద్వారా, రోజుకు నూట ఎనిమిది సార్లకు తగ్గకుండా మీరు జపించుకోవడం ద్వారా, నిరంతరం నామస్మరణ చేయటం ద్వారా బ్రహ్మాండమైన ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ దూరై మానసికంగా శారీరకంగా అన్నిటికీ స్వస్థతను పొందగలుగుతారు.
Right sir.
ఓం అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః, ఓం అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ
అయితే ప్రెగ్నెంట్ లేడీస్ అడుగుతూ ఉంటారండి, మేము మా బేబీ సేఫ్ గా ఉండాలి, ఏ తల్లి అనుకోదు తన బిడ్డ సేఫ్ గా ఉండాలని చెప్పి. కానీ ఈ మధ్య కాలంలో ఈ కంప్లైంట్స్ ఎక్కువగా వస్తున్నాయి, అమ్మో సేఫ్ గా డెలివర్ అవుతుందా, అలా ఉంటుందా. ఎందుకంటే గూగుల్ నాలెడ్జ్ ఎక్కువ వచ్చేసింది కదా, ఏదో ఏదైనా టాబ్లెట్ ఇస్తే చాలు గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు, what is this, what is what are the side effects.
నమః.
ఎందుకు డాక్టర్ మీద నమ్మకం ఉన్నప్పుడు you shouldn't do all that కదా.
అవును,
డాక్టర్స్ కూడా చెప్తుంటారు మీరు ఎక్కువ గూగుల్ చేయకండి. బట్ then దైవారాధన గురించి అడుగుతారు కాబట్టి ఈ మంత్రాన్ని ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చేయొచ్చా?
చక్కగా ఈ ఎవరైతే ఈ ప్రెగ్నెంట్ గర్భిణీ స్త్రీ ఉందో ఆమె పడుకునే గదిలో చక్కగా కృష్ణుడు బాలకృష్ణుడు బొమ్మను పెట్టుకొని ఏంటి అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః, అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః, అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః నిరంతరం స్మరించుకుంటే మీకు సిజేరియన్ కాకుండా నార్మల్ డెలివరీ అవుతుంది. చక్కగా కృష్ణుడి బాలకృష్ణుడు లాంటి బిడ్డ పుడతాడు. అంటే ఆ బిడ్డ అంటే ఇక్కడ ఆడపిల్ల మగపిల్ల ఎవరైనా ఒకటే.
ఎవరైనా పండంటి బిడ్డ.
ఏంటి పండంటి బిడ్డ, ఎటువంటి అవయవ లోపం లేకుండా, ఎటువంటి అవలక్షణాలు లేకుండా చక్కటి జాతక చక్రంలో చక్కటి గ్రహకుండల్లో అద్భుతమైన అదృష్టవంతులైన బిడ్డ పుడతాడు. మీరు మీరు మనస్ఫూర్తిగా అచ్యుతాయనమ అనంతాయనమ గోవిందాయనమ అచ్యుతాయనమ అనంతాయనమ గోవిందాయనమ అనుకుంటూ ఉంటే బాల ప్రహ్లాదుల్లాగా కడుపులోంచి ఊ కొడతాడు.
<laughs> How beautiful.
అది మీ భక్తిని బట్టి ఉంటుంది. మీరు మీరు మనస్ఫూర్తిగా కనుక చదివితే బాల ప్రహ్లాదుడిలాగా, ప్రహ్లాదుడికి నారాయణ భక్తి ఎక్కడి నుంచి అంటింది, విష్ణు భక్తి ఎక్కడి నుంచి అంటింది?
Yeah! ఎగ్జాక్ట్లీ.
తల్లి గర్భం నుంచే వచ్చింది.
అభిమన్యుడికి ఎలా తెలిసింది? <chuckles> తల్లి గర్భం నుంచే తెలిసింది.
ఆ
రైట్. <chuckles> అద్భుతం సార్.
సో తల్లి కూడా ఆ టైంలో ఫాస్ట్ ఫుడ్స్ తినకుండా నాకు పానీపూరి తినాలనిపిస్తుంది, నాకు నాకు బర్గరు పిజ్జా పిజ్జా తినాలనిపిస్తుంది.
యాహ్! అప్పుడు తినాలనిపిస్తే మరి? ఒకవేళ అప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఏం చేయాలి?
అదే తినాలనిపించిన దాన్ని కంట్రోల్ చేసుకోవాలి కాస్త.
<chuckles> ఆ! మరి తినాలంది కంట్రోల్ చేయకూడదు అంటారు కదా!
ఏదన్నా సాంప్రదాయ అంటే సాంప్రదాయమైన ఆహారం తీసుకోవడంలో మీరు దృష్టి పెట్టండి.
<chuckles> రైట్.
అంటే లోపల బిడ్డ ఉంది కదా, ఇప్పుడు రేపొద్దున మీ పిల్లాడు కూడా, మీకు పుట్టబోయే పిల్లాడు కూడా వాడు మూడేళ్ల వయసు వచ్చే మంచి మమ్మీ నాకు పానీపూరి అంటాడు.
హ్మ్. హ్మ్.
మీరు పానీపూరి తింటే
<chuckles> అంతే కదా! బ్లూ ప్రింట్ అలా ప్రింట్ అవుతుంది.
ప్రింట్ అవుతుంది.
<laughs> రైట్ సార్. చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
అందుకని అందుకని ఫాస్ట్ ఫుడ్స్కి దూరంగా ఉండి మీరు
రైట్. చేసుకోవాలో తెలీదు. చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so very much అండి. నమస్తే.
ఆయుష్మతి భవ.
Thank you.